హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఈ సీజన్కి ఇదే లాస్ట్ హార్వెస్ట్ కాబట్టి మీకు చూపించాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూ మీకు చూపించలేదు కదా. ఈ 50 రూపీస్ టబ్లోనే నేను నవంబర్ సెకండ్ వీక్ నుంచి డిసెంబర్ సెకండ్ వీక్ వరకు నాటుకున్నవి అన్నీ కూడా ఇందులోనే ఎందుకు పెట్టాల్సి వచ్చింది అనేది స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్తాను. ఇందులో లాస్ట్లో మా నాన్నగారి గుర్తు ఒకటి ఉందండి, అది చూపిస్తాను. ఆయన మా మధ్య లేకపోయినా కూడా, ఎందుకంటే 2001లో ఆయన చనిపోయారనమాట. ఆయన గుర్తుగా నేనేమి పెట్టుకున్నాను అనేది మీకు చూపిస్తాను. ఈ కనిపిస్తున్న ఈ కలర్స్ అన్నీ కూడా ఒకరి దగ్గరే, ఒక్క అమ్మాయి దగ్గరే నేను 450 అమౌంట్ పంపించేసి, నాకెందుకో మరి కరెక్ట్ టైంకి రాలేదండి. లేకపోతే ఇవన్నీ కూడా నేను అన్నీ కుండీల్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి పించి చేసుకుంటూ పెద్దగా అంటే పెద్ద ఒక్కొక్క కుండీలో ఒక్కొక్క మొక్కని చూపిస్తూ ఉండేదాన్ని. అందువల్లే వీడియోస్ ఎక్కువ చేయలేకపోయానేమో చామంతుల సీజన్లో. ఇది మాత్రం మా చెల్లి దగ్గర తీసుకొని వచ్చింది 3 ఇయర్స్ బ్యాక్. వేరే ఆంటీ దగ్గర ఒక మొక్క, తర్వాత ఇదేమో తన దగ్గర, మా చెల్లి దగ్గర. ఇది ఇందులోనే కలంచో హైబ్రిడ్ వెరైటీస్ 3 కలర్స్ పెట్టాను కదా, అవి ఎండిపోయాయండి. అసలు వాటిని చూసుకున్నాను, దీన్ని పట్టించుకోలేదు. కాకపోతే ఇది ఎంతైనా నాటు వెరైటీ కాబట్టి బ్రతకగలిగింది. ఎన్ని అంటే 3 ఇయర్స్ నుంచి లాక్కుంటూ వస్తున్నానంటే అర్థం చేసుకోండి. ఇదిగోండి, ఇంకా సీజన్ అంతా అయిపోయింది. పూలు మొత్తం అన్నీ కొన్ని మొగ్గలతో ఉన్నాయి, కొన్ని కట్ చేసేసాము. పర్పుల్ వెరైటీ అయితే పిచ్చి పిచ్చిగా పూసాయి. ఇది డార్క్ మెరూన్ అనమాట, కలర్ షేడ్ అయిపోయింది. ఇదిగోండి, ఎల్లో కూడా కట్ చేసేసాము అనమాట. ఈ మొత్తానికి ఈ కలర్స్ అన్నీ కూడా ఒకే టబ్లో ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే చాలా లేటుగా సాప్లింగ్స్ నాకు అందడం జరిగింది. చూడండి, స్టెమ్ ఒకటే ఒక అంటే చెట్టులాగా పెంచుకున్నాను అనమాట. ఎందుకంటే అంతే హైట్, ఇంకా 1 మంత్లో పెరిగింది ఆ మాత్రము అంటే నేను సపరేట్ సపరేట్గా పెట్టుకునేంత, ఎందుకంటే సీజన్ అయిపో వస్తుంది కదండి. నవంబర్ డిసెంబర్ అంటే ఇంకా అర్థం చేసుకోండి. ఎందుకంటే వాటికి బాగా ఫుల్ బ్లూమింగ్లో ఉండాల్సిన టైంలో నా దగ్గరికి సాప్లింగ్స్గా వచ్చినాయి అన్నమాట. వాటిని ఈ సీజన్కి ఇంతే తృప్తి పడితే నెక్స్ట్ సీజన్కి ఒక్కొక్క కుండీలో ఒక్కొక్కటి పెట్టుకొని అప్పుడు పించ్ చేసుకుంటూ ఇంకా పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో ఒక్కొక్క కుండీలో పెట్టుకొని ఆనందించవచ్చు అనే ఉద్దేశం. అంటే పక్కన కనిపించేది మీకు టమాటా నారు. ఈ టోటల్గా ఈ 50 రూపీస్ టబ్లో నాకు వచ్చిన మొక్కలు మొత్తము 15 కలర్స్ వరకు ఉన్నాయండి. కాకపోతే వచ్చిన కలర్సే రెండు రెండు కలర్స్ వచ్చాయి. అయినా పర్వాలేదు, ఎందుకంటే తను రెస్పాండ్ అవ్వడమే గొప్ప విషయం. ఎందుకంటే చిన్న పిల్లలు, చాలా చిన్న పిల్లలు అండి, ఇద్దరు ట్విన్స్ అనమాట. ఇదిగోండి చక్కగా కట్ చేసాను. టమాటా నారు కనిపిస్తుంది చూడండి. పర్పుల్లో సింగిల్ పెటల్ కూడా ఉందండి పక్కన, వాటిని కూడా కట్ చేశాను. ఇది ఒకటే మొక్క అనమాట. మధ్యలో ఫస్ట్ ఒక హార్వెస్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఎందుకంటే ఇంక ఈ మొక్కను తీసేద్దాము. ఇదిగోండి పర్పుల్లో సింగిల్ పెటల్, పాంపాం వెరైటీ మస్టర్డ్, తర్వాత ఎల్లో, తర్వాత వైట్, తర్వాత పర్పుల్ కలర్. ఈ 4 కలర్స్ 5 కలర్స్ వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి చాలా చిక్కగా ఉన్నాయి కాబట్టి ఒక 3 వీక్స్ 2 వీక్స్ బ్యాక్ అనుకుంటా దీంట్లో నాటిన తర్వాత, అంటే మొగ్గలతో ఉన్నప్పుడే సపరేట్ చేసి నాటాను అనమాట. అంటే ఎంత జాగ్రత్తగా కవర్ కూడా పక్కకు తీయలేదు చూడండి. ఇదిగోండి ఇందులో ఒకటి పాంపాం వెరైటీ మస్టర్డ్ ఎల్లో అదనమాట. ఒక ఎల్లో ఒక వైట్ కూడా వచ్చిందండి, దాన్ని కూడా తీసి సపరేట్గా నాటాను. కాకపోతే స్కిప్ చేయకుండా చూస్తే లాస్ట్లో మా నాన్నగారి గుర్తు ఏంటి అనేది చూపిస్తాను. ఇది చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇవి మాత్రం సింగిల్ పెటల్ పర్పుల్ కలర్ ఆల్రెడీ ఎప్పుడో వచ్చేసాయి. కాకపోతే ఇంకెలాగైనా కట్ చేసేస్తాము, అది మళ్ళీ మనకి మొక్కగా నిలబడాలి అంటే ఇంకా మళ్ళీ ఆశించకూడదని చెప్పేసి ఆ మొక్క మీద వదిలేసాను కొద్దిగా బలంగా తయారయ్యేంత వరకు. తర్వాత కింద ఇవి చూడండి ఎంత లా ఉన్నాయో. ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ అండి. ఇంకా ఎందుకంటే మరి మార్చి వరకు ఉండగలిగితే ఇంకేమన్నా మొగ్గలు చూడగలుగుతానేమో. ఇదిగో చూడండి క్లీన్గా కట్ చేసుకున్నాను, పైనుంచి చూపిస్తున్నాను. ఆ టబ్లో మహా అంటే ఒక 7-8 మొక్కలు ఉంటాయన్నమాట. ఇవి డిసెంబర్ 2nd వీక్లో తన దగ్గర చందన దగ్గర గ్రీన్ షేడ్ అసలు రాలేదని చూపించా. చందన చూడు, నాకైతే గ్రీన్ షేడ్ నువ్వు పంపించిన వాటిల్లో రాలేదు. నేను ఆల్రెడీ రివ్యూ 3 టైమ్స్ వచ్చిన 3 టైమ్స్ నేను పంపించాను. ఇంకొక కలర్ అయితే మొగ్గలుగా ఉంది. అంటే సాప్లింగ్స్ అంటే ఎంత చిన్నగా ఉంటాయో మీకు ఆల్రెడీ తెలుసు కదండి.
అందుకని చెప్పేసి గ్రీన్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. నేను గార్డెన్ క్లీనింగ్ అనేది వీడియో పెట్టినప్పుడు, అది కూడా December 18th అనమాట నేను క్లీన్ చేసింది, అప్లోడ్ చేసింది. చాలా లేట్గా చేశాను. పాత మట్టిలోనే కొంచెం వేపపిండి కలిపేసి కొంచెం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ ఈ సాప్లింగ్స్ని కాపాడుకుంటూ వచ్చానన్నమాట. ఇప్పుడు మొగ్గలు తొడిగి ఇప్పుడు పూలు వస్తున్నాయంటే అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ అందరూ రకరకాల కుండీలు అదే కలర్స్ తోటి కుండీలు నింపుకొని పించింగ్ చేసుకుంటూ చూపిస్తూ ఉంటే నేను మాత్రం ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది పాత మొక్క అండి, ఇది పాత మొక్క. ఎందుకంటే ఆల్రెడీ ఒక 3 years back ఒక మొక్క తెచ్చానన్న కదా, దాంతోపాటు తెచ్చుకున్నదనమాట. వేరే ఆంటీ దగ్గర అడిగి తెచ్చుకున్న మొక్క, మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర వేరే ఆంటీని అడిగి తెచ్చుకున్న మొక్క. అందులోనే సిలోన్ బచ్చలి కూడా ఉందన్నమాట. ఇదిగోండి, మెరూన్లో సింగిల్ పెటల్ ఇది. కానీ మెరూన్లో నాకు పెద్ద మొక్కలు ఏవి రాలేదండి. ఇదిగో చూడండి, ఇప్పటికే ఇది ఏమంటారు, ఇదిగోండి గ్రీన్ ఇక్కడ 2 అనమాట. అందులో 4 మొక్కలు ఉన్నాయి, ఇందులో 2. ఈ పక్కన ఇదిగోండి ఈ కళంచో పక్కన చిన్న మొగ్గలతో ఉంది. మరి అది నేను పాత మొక్కనా లేకపోతే వీటితో పాటు నాటిందా అనేది కూడా నాకు గుర్తు లేదనమాట. పుదీనా ఎండిపోయిందండి. ఇదిగోండి మా నాన్నగారి గుర్తు ఇది. ఈ సీజర్తో మా నాన్న నాకు హెయిర్ కట్ చేసేవాడు, మా చెల్లెళ్ళిద్దరికీ, నాకు. ఇంకెవరైనా అడిగితే కూడా తను కట్ చేస్తారు. అది వాళ్ళ నాన్నగారి గుర్తు. అంటే మా జేజి నాన్న అంటే.